ఇప్పుడు నేను అన్ని వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, బంగాళదుంప, క్యారెట్, ఆనియన్, టమాటో వీటితో ఉప్మా చేసుకుందాం. వేడివేడిగా ఈ ఉప్మా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఉప్మాని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం ఉప్మా అంటే బొంబాయి రవ్వ ఉప్మానే, కరాచీ నూక ఉప్మానే, కానీ ఇందులో అన్ని బంగాళదుంప ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ క్యారెట్ తురుము, నెక్స్ట్ టమాటో ఇవన్నీ వేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకుందాం. అయితే ఈ ఉప్మాలోకి పోపు సామాన్లు ఏమేమి వేసుకోవాలంటే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. అయితే ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఎండుమిర్చి కట్ చేసి ఎండుమిర్చి వేసాను. తర్వాత మినపప్పు, తర్వాత పచ్చిశనగపప్పు, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకున్నాము. ఇవి కొంచెం బాగా బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని, ఇవి బ్రౌనిష్ వచ్చిన తర్వాత సిమ్లోనే ఉండాలి. ఎప్పుడు ఏ ఏం మనం చేసుకుంటున్నా స్టవ్ సిమ్లో ఉంచుకుంటే అది టేస్టీగా ఉంటుంది. సో ఇలా బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, బంగాళదుంప, ఉల్లిపాయ, ఈ ముక్కలన్నింటినీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి వేసేసుకుందాం అందులో. సో ఫస్ట్ ఇది లైట్ బ్రౌనిష్ ఇది లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్కవి ఫస్ట్ బంగాళదుంపలు, నెక్స్ట్ క్యారెట్, టమాటో ఇవన్నీ వేసేయాలి. వేసేసి కొంచెం సిమ్ స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలని చెప్పాను కదా, సిమ్లో ఉంచుకొని ఇవి బాగా వేయించుకున్నాము. ఇవి ఆయిల్లో బాగా వేగిన తర్వాత మనం ఒక బొంబాయి రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటే one is to three ratio కదా, అయితే దీనికి one is to three and half water పోయచ్చు. ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ కూడా ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు ఉప్మా చేయాలంటే కొంచెం పలుచగా మంచిగా స్మూత్గా రావాలి అంటే వన్ is to four వేసేసుకోండి వాటర్. అంటే ఒక గ్లాస్ వాటర్ ఏమో ఈ వెజిటేబుల్స్ ఉడకడానికి, వన్ is to three ఏమో ఉప్మాకి. అంటే ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటే నాలుగు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి, ఓకేనా? అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా వేయించుకుందాము. ఇవి బాగా నూనెలో వేగిన తర్వాత, మాగిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. చెప్పాను కదా one is to four ratio. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకుందాం.
ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో సరిపోయేంత సాల్ట్ ప్లస్ ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మ్యాక్సిమం మనం ఏ ఏదన్నా తయా తయారు చేసుకుంటుంటే, అంటే వీలు కుదిరింది ఏ కూరల్లో అన్నా, పులుసుల్లో అన్నా, సాంబారుల్లో అన్నా తప్పనిసరిగా పసుపు వేయండి. అయితే సాల్ట్ సరిపోయేంత వేసుకున్నాను. పసుపు సాల్ట్ రెండు వేసేసుకున్నాము. వేసేసుకొని మళ్ళీ ఒకసారి వెజిటేబుల్స్ అన్నిటికీ అందేటట్టు బాగా కలిపేసుకుందాము. చూసారా, ఇలా బాగా కలిపేద్దాం. జీడిపప్పు అన్నా పల్లీలన్నా మీరు తినాల వేసుకోవాలనిపిస్తే పోపు వేసుకున్నప్పుడు అవి వేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఒక గ్లాసు బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్. అయితే ఒక గ్లాస్ బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తున్నాం కాబట్టి మేము నాలుగు గ్లాసుల నీళ్లు కూడా పోస్తున్నాను. ఒక గ్లాస్ ఏమో వెజిటేబుల్స్ ఉడకడానికి, మూడు గ్లాసులు ఏమో బొంబాయి రవ్వ ఉడకడానికి సరిపోతాయి. వన్ is to four రేషియోలో నీళ్ళు కూడా వేసేసాము. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా తెల్లుతూ ఉన్నప్పుడు మనం బొంబాయి రవ్వని, బొంబాయి రవ్వ ఉండకట్టేస్తుందని అనుమానం ఉన్న వాళ్ళైతే ఒకసారి బాణల్లో ఆయిల్ లెస్, ఆయిల్ లేకుండా ఒకసారి వేయించుకోండి. లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని అప్పుడు ఆ రవ్వ వేసేసుకోవచ్చు. మ్యాక్సిమం షాప్ నుండి తెచ్చుకున్నప్పుడే బొంబాయి రవ్వని ఇలా బాణల్లో లైట్ మంట మీద బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని అది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో సేవ్ చేసుకుంటే ఇంకా మంచిది, పురుగు పట్టదు. ప్లస్ ఇలా ఉప్మా కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా బాగా నీళ్ళు ఉడుకుతూ ఉన్నప్పుడు మనం బొంబాయి రవ్వని వేసేసుకుందాము. చూసారా, ఇలాగ స్లోగా సిమ్లో పెట్టుకొని స్టవ్ని ఇలాగ స్లోగా వేయాలి. అప్పుడు ఉండకట్టకుండా చాలా బాగా వస్తుంది ఉప్మా. సో ఇలా ఉండకట్టకుండా ఉండాలి అంటే ఇంకో చిట్కా కూడా చెప్పాను కదా, బాణల్లో ఆయిల్ లేకుండా వద్దునే బొంబాయి రవ్వని వేయించుకొని లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని అది ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత తీసి ఒక డబ్బాలో సేవ్ చేసుకుంటే పురుగు పట్టదు. ప్లస్ ఇలా ఉప్మా ఫాస్ట్గా చేయడానికి కూడా సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ వేయించే పని ఉండకుండా ఫాస్ట్గా అయిపోతుంది, ఉండ కూడా కట్టదు, చాలా టేస్టీగా ఉప్మా వస్తుంది. చూడండి, ఇది ఉడకడానికి కూడా చాలా స్లోలో సిమ్లో పెట్టుకొని స్టవ్ని మనం కాసేపు ఉడకనిస్తే చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉండలు అలాంటివి ఏమీ లేకుండా మంచి ఉప్మా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం దీని మీద. సరే, టేస్టీ అయిన బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఎక్కడ ఉండలు లేకుండా వెజిటేబుల్స్తో ఎంత బాగుందో చూడండి. కరివేపాకు వేయబట్టి ఇంకా మంచి టేస్ట్ స్మెల్ కూడా వస్తుంది. సో బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళని కూడా నా ఛానల్ నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు చాలా important. So please watch my videos, like, share and subscribe to my channel. ఈ ఉప్మాని వేడివేడిగా తినండి, చాలా బాగుంటుంది. దీంట్లో వేసుకుంటే చట్నీ ఏం అవసరం ఉండదు. కారపొడి అలాంటివి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి మనము ఏ పచ్చడి వేయనవసరం లేదు. చూసారా ఎంత బాగుందో ఉప్మా. చూడడానికే కాకుండా టేస్ట్ కూడా అంత బాగుంటుంది. కరివేపాకు మంచి టేస్ట్ని, మంచి ఫ్లేవర్ని అందిస్తుంది ఉప్మాకి. సో మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel.